నా పేరు వసుంధర, మిస్సెస్ జనార్దన్ రెడ్డి, నియర్ గ్రామ పంచాయతీ వేములవాడ. అయితే మహిళలకు ప్రతి శ్రావణ మాసంలో వచ్చే మహాలక్ష్మి ఆలయానికి వేములవాడ మహిళలందరూ సాంప్రదాయంగా వచ్చి ఆ జగజ్జననికి, జగన్మాతకు ఓడిబియ్యం సమర్పించుకుంటారు. అలాగే ప్రతి మహిళ కోరుకునేది ఏంటంటే 10 కాలాల పాటు పసుపు కుంకుమలు ఇమ్మని ఆ తల్లిని, మహాలక్ష్మిని వేడుకొని ఓడిబియ్యం పోయడం జరుగుతుంది. అయితే ప్రతి సంవత్సరం ఇలాగే పెద్ద ఎత్తున మహిళలు రావడం జరుగుతుంది. ఈ ఆనవాయితీని మన పిల్లలకు కూడా అనుసరించి మన పిల్లలను కూడా భావితరాలకు కూడా చెప్పాలని నా యొక్క మనవి. అందరికీ ఈ మన మహాలక్ష్మి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు తెలుపుచున్నాను. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నుదుట కుంకుమ రవిబింబముగా, కనుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియ, పీతాంబరములు శోభలు నిండగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుకు ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీమణివై సాధు సజ్జనుల సేవల నొందగ శుభములనిచ్చే దీవెనలాయగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. కుంకుమ గోచల్ పంకజలోచన వెంకటరమణుని పట్టపురాణి శుక్రవారమున సాయంకాల శుభగడియలలో సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. సౌభాగ్యవతుల బంగారు తల్లి పురందర విఠలుని పట్టపురాణి పుష్కలముగ సౌభాగ్యమునిచ్చి పుణ్యమూర్తిగా మా ఇంట వెలసిన సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.